స్టేట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం మేలా, సెంట్రల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వడం మేలా అనే టాపిక్ గురించి చెప్తాను. స్టేట్కి సెంట్రల్కి తేడా ఏంటంటే, సెంట్రల్ ఎగ్జామ్స్ అంటే ఏంది, యూపీఎస్సి, ఎస్ఎస్సి, దాని తర్వాత ఆర్ఆర్బి వాళ్ళవి, తర్వాత బ్యాంక్స్ ఉంటాయి అన్నమాట. స్టేట్లో ఏముంటాయి, group 1, group 2, group 3, group 4, SI constables. Central జాబ్స్కి స్టేట్ జాబ్స్కి తేడా ఏంటంటే, state job comparatively central jobs కన్నా స్టేట్ జాబ్స్ తెచ్చుకోవడం చాలా ఈజీ. ఎందుకంటే ఇక్కడ కాంపిటీషన్ ఓన్లీ మన స్టేట్ వాళ్ళతోనే కంపీట్ అవుతాం కాబట్టి కొంచెం ఈజీ. కాకపోతే సెంట్రల్లో ఏంటంటే కొంచెం కాంపిటీషన్ హెవీ ఉంటుంది. కాకపోతే సెంట్రల్ ప్రిపేర్ అవ్వడం వల్ల లాభం ఏంటంటే, నువ్వు ఈ ఇయర్ మిస్ అయ్యావనుకో, నెక్స్ట్ ఇయర్ నీకు జాబ్ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. ఎంతో తక్కువలో మిస్ అయినా ప్రతి ఇయర్ రెగ్యులర్ నోటిఫికేషన్స్ నిన్ను ప్రూవ్ చేసుకునేదానికి ఎక్కువ అవకాశం ఇస్తుంది అనమాట. కానీ స్టేట్ ఎగ్జామ్స్లో ఎలా ఉంటుందంటే, ఇక్కడ మనకి ఒక నోటిఫికేషన్ వస్తే కోర్టు కేసులని అదని ఇదని ఒక నోటిఫికేషన్ వస్తే ఎప్పుడు కంప్లీట్ అవుద్దో తెలియదు. ఇప్పుడు మనం సపోజ్ లాస్ట్ టైం ఏపీ కానిస్టేబులే తీసుకోండి, 2022లో నోటిఫికేషన్ వస్తే 2025లో కంప్లీట్ అయ్యి ఆగస్ట్లో ఫైనల్ రిజల్ట్ ఇచ్చి ఇప్పటికి ట్రైనింగ్ పంపించలేదు. అంటే 2022 నుంచి 2025 ఎండ్ కూడా అయిపోతుంది. అంటే దాదాపు ఒక 3 years, 3 to 4 years పడుతుంది. తర్వాత వీళ్ళు ట్రైనింగ్ అయ్యేలకి ఇంకో 1 ఇయర్, అంటే 4-5 ఇయర్స్ జస్ట్ కానిస్టేబుల్ కోసం మన లైఫ్ అనేది వేస్ట్ అయిపోతుంది. అది స్టేట్ ఎగ్జామ్స్. స్టేట్ ఎగ్జామ్స్లో మళ్ళీ ఇంకోటి ఏంటంటే నోటిఫికేషన్స్ కూడా రెగ్యులర్గా ఉండవు. ఒక్కసారి వచ్చాక, ఒక్కసారి రిలీజ్ అయ్యాక నోటిఫికేషన్స్ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ ఇవన్నీ తర్వాత రిలీజ్ అవ్వడానికి మినిమం 4 ఇయర్స్ అట్లా పడేదానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ నువ్వు ఒకసారి ఫెయిల్ అయినా కానీ నువ్వు కంబ్యాక్ ఇవ్వడం అనేది అంత ఈజీ కాదు. మళ్ళీ 4 ఇయర్స్, 4 ఇయర్స్ తర్వాత నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంటుంది, నీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ ఎలా ఉంటుంది, నీ మెంటల్ హెల్త్ ఎలా ఉంటుంది అనేది కూడా ఎవరికి తెలియదు. కాబట్టి స్టేట్ ఎగ్జామ్లో నీకు ఇది డిఫెక్ట్ వస్తుంది. సెంట్రల్లో అట్లా కాదు కదా, ప్రతి ఇయర్ ఉంటుంది. కాబట్టి నేను చెప్పే అడ్వైజ్ ఏంటంటే, స్టేట్ అయినా సెంట్రల్ అయినా మీకు అన్ని సిలబస్లు ఒకటే. కాకపోతే నా అవగాహన ప్రకారం ఇంకా మీరు రీసెర్చ్ చేయండి దీని గురించి. ఒక్క యూపీఎస్సీ సివిల్స్ అనేది మాత్రం జనరల్ స్టడీస్ చాలా హైగా ఉండాలి, డెప్త్ ఎక్కువ ఉంటుంది. మిగతా ఆర్ఆర్బీ కానీ ఎన్టీపీసీ కానీ వీటిని బ్యాంక్స్ అనేది సపరేటు, బ్యాంకింగ్ రంగం అనేది ఫుల్ సపరేటు. దానికి సపరేట్గా ప్రిపేర్ అయ్యి దానికి ప్రిపేర్ అయినా మంచిదే. ఎందుకంటే ఇయర్కి 10 to 12 IBPS PO, IBPS clerk, RRB PO, RRB clerk, తర్వాత ఇది ఇంకోటి ఆర్ఆర్బీ పీఓ, ఆర్ఆర్బీ క్లర్క్, తర్వాత ఎస్బీఐ పీఓ, ఎస్బీఐ క్లర్క్, ఇలా చాలా నోటిఫికేషన్స్ వస్తానే ఉంటాయి. కాబట్టి నువ్వు బ్యాంక్లో ఒకటి మిస్ అయినా ఒక ఇయర్లోనే 10 to 12 notifications చూస్తావు, ఏదో ఒక జాబ్ కొట్టుకోవచ్చు. కాకపోతే ఇదనమాట బ్యాంకింగ్స్ గురించి వదిలేసేయండి. ఇంకా స్టేట్కి సెంట్రల్కి తేడా ఎక్కడ వస్తుందంటే, అర్థమెటిక్ రీజనింగ్ అన్ని దగ్గర సేమే. కాకపోతే నీకు స్టేట్లో ఏమవుద్దంటే జనరల్ స్టడీస్ అనేది సబ్జెక్టు కొంచెం డెప్త్ ఎక్కువ ఉంటుంది కంపేరింగ్ టు దానికి. అందువల్ల మీరు అర్థమెటిక్ రీజనింగ్ మంచిగా చేసుకుంటా మీరు ప్రిపరేషన్ అయ్యేది ఎట్టో లాంగ్ టర్మ్ స్టడీయే కాబట్టి మీరు జనరల్ స్టడీస్ మంచి స్టాండర్డ్ బుక్లు చదువుకుంటూ ఉంటే స్టేట్కి సెంట్రల్కి రెండింటికి మేనేజ్ చేయొచ్చు. లేదు నేను సెంట్రల్కే ప్రిపేర్ అవుతాను అనుకుని సెంట్రల్కే ప్రిపేర్ అవుతా, స్టేట్ నోటిఫికేషన్ పడాక కూడా ఈ నోటిఫికేషన్ పడి కంప్లీట్ అవ్వడానికి మినిమమ్ 1 ఇయర్ పడుతుంది. కాబట్టి అర్థమెటిక్ రీజనింగ్‌లో మీరు 100% పర్ఫెక్ట్ అయిపోయి జనరల్ స్టడీస్‌కి మాత్రం స్టేట్ నోటిఫికేషన్ పడి 10 to 12 మంత్స్‌లో గ్రాస్ప్ చేసుకునేది. ఆల్రెడీ మీరు ఎలాగో షార్ట్ మెటీరియల్స్ ఏవో చదువుంటారు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటది. తర్వాత ఇది ప్రిపేర్ అవ్వడం కూడా మీకు ఈజీ అవుద్ది. కాబట్టి స్టేట్ నోటిఫికేషన్స్ పడినప్పుడు స్టేట్‌కి కన్వర్ట్ అయ్యి ప్రిపేర్ అయినా మంచిదే. మంచిగానే రిజల్ట్‌గా మీరు స్టేట్‌లో అయినా రానిచ్చేయొచ్చు. కాబట్టి నేనిచ్చే సజెషన్ ఏందంటే, ఇప్పుడు ఏందంటే మీకు స్టేట్‌లో ఇప్పుడు సెంట్రల్‌లో ఎన్ని జాబ్స్ పడినా దీన్ని ఎవరు హైలైట్ చేయరు. కానీ స్టేట్ ఎగ్జామ్స్ ఎలా ఉంటదంటే గ్రూప్ 1 వదిలినా, ఎస్ఐ వదిలినా, కానిస్టేబుల్ వదిలినా పెద్ద ఒక పండగ జాతరలాగా ఇంక అన్ని కోచింగ్ ఇన్‌స్టిట్యూట్లు గానీ, మళ్ళీ మన పొలిటికల్ లీడర్స్ కానీ, తర్వాత యూట్యూబ్‌లో గానీ అందరూ నోటిఫికేషన్ రిలీజ్ అయింది, రిలీజ్ అయింది, రిలీజ్ అయింది అని చెప్పి పెద్ద పాపులారిటీ చేసేసి ఎక్కువ హైప్ ఇచ్చేసి పెద్ద వేకెన్సీ, పెద్ద వేకెన్సీస్ జాబ్స్ పడ్డాయని చెప్పి అందరిలో అదొక భ్రమ క్రియేట్ చేస్తారనమాట. కానీ సెంట్రల్‌లో వీటికన్నా ఎక్కువ జాబ్సే రిలీజ్ అవుతా ఉంటాయి ప్రతి ఇయర్. కాబట్టి నేనిచ్చే నా హానెస్ట్ అడ్వైస్ ఏందంటే సెంట్రల్‌కి ప్రిపేర్ అవ్వండి. సెంట్రల్‌లో కూడా ఇప్పుడు స్టేట్‌లో మీరు ఎస్ఐ అనుకుంటారు కదా! సేమ్ ఎస్ఎస్‌సి సీజీఎల్‌లో ఎస్ఐ కన్నా అన్ని సీఐ ర్యాంక్ పోస్టులు అంటే ఇన్స్‌పెక్టర్ పోస్టులు, ఇన్‌కమ్ టాక్స్ ఇన్స్‌పెక్టర్ అని, ప్రివెంటివ్ ఆఫీసర్ అని ఇలా ఎస్ఎస్‌సి సీజీఎల్‌లో చాలా ఉన్నాయి. కంపేరింగ్ టు మళ్ళీ తర్వాత ఎస్ఎస్‌సి సీహెచ్ఎస్ఎల్‌లో డెస్క్ జాబ్స్ ఉన్నాయి. ఇలా ఎన్‌టీపీసీలో కూడా మంచి జాబ్స్ ఉన్నాయి. కాబట్టి మీ ప్రిపరేషను మీ అల్టిమేట్ గోల్ మీకు ఏదైనా ఉండొచ్చు. గ్రూప్ 1 అయినా ఉండొచ్చు, గ్రూప్ 2 అయినా ఉండొచ్చు. కాకపోతే ఒక మధ్యతరగతి పూర్ బ్యాక్‌గ్రౌండ్ నుంచి వచ్చినోళ్ళు 10, 12 ఏళ్ళు ఈ గవర్నమెంట్ జాబ్స్‌కి ప్రిపేర్ అవ్వలేరు. కాబట్టి ఒక బ్యాకప్‌గా ఒక జాబ్ తెచ్చుకొని తర్వాత మీరు ఎన్నేళ్ళు ఎంత ప్రిపేర్ అయినా గానీ మీ ఫ్యామిలీకి బావుంటది, నీకు బావుంటది, ఫైనాన్షియల్‌గా బర్డెన్ ఉండదు. నీ ప్రిపరేషన్ కూడా లాంగ్ రన్ వెళ్ళొద్దనమాట. కాకపోతే ఎప్పుడైతే నువ్వు ఒకే జాబు నేను ఆ డ్రీము, ఆ డ్రీము దానికోసమే ఉండాలి, ఉండాలి అనుకుంటే ఫైనాన్షియల్‌గా చాలా వీక్ అయిపోతావు. నీ మెంటల్‌గా కూడా డిప్రెషన్ అయిపోతావు. అలా చాలా ఫ్యాక్టర్ ఫేస్ చేయాల్సొస్తదనమాట. అందువల్ల నేనిచ్చే సజెషన్ ఏందంటే సెంట్రల్‌కి ప్రిపేర్ అవుతూ స్టేట్ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు స్టేట్ నోటిఫికేషన్స్‌కి టర్న్ అయితే మంచిది. అందరూ మంచిగా ప్రిపేర్ అవ్వండి. All the best.